Hello everyone, welcome to Geethu collections అండి. ప్లీజ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఆషాఢం స్పెషల్ ఆఫర్ కింద అన్నీ కూడా డిజైనర్ శారీస్, సింగిల్స్ మాత్రమే ఉంటాయి. కలర్ ఆప్షన్స్ కూడా లేవండి. మల్టిపుల్ పీసెస్ కూడా మీకు కావాలన్నా దొరకవు. కావాల్సిన వాళ్ళు చాలా అంటే చాలా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అరౌండ్ 2000 వరకు సేల్ చేసిన శారీస్ అండి. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్. మనకి ఇప్పుడు వచ్చేసరికి ఆఫ్టర్ డిస్కౌంట్లో జస్ట్ 699 రూపీస్ ఫ్రీ షిప్పింగ్కి ఇస్తున్నాము. అన్నీ కూడా లిమిటెడ్ స్టాకు. అసలుకి ఆషాఢం ఆఫర్లో పెడుతున్న శారీస్ అయితే చాలా చాలా బాగా సేల్ అవుతున్నాయి. చాలా మంచి డిస్కౌంట్లో మంచి రెస్పాన్స్ అయితే వచ్చినాయి అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, అద్దరిపోయినాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. నేనైతే ఒక్కొక్క శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు నచ్చిన శారీ నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. మీరైతే వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి. ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. All over India free shipping ఇచ్చేస్తున్నాం ఈ శారీస్ అన్నీ కూడా. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్న శారీస్లో ఏ శారీ కాస్ట్ అయినా 699 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఒక శారీ నేను అసలు మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీస్ అంటే చూడండి అసలుకి ఎంత బాగుందో, ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. ఇది వచ్చేసరికి చూసారా, ఇదిగోండి మనం 1600కి సేల్ చేసిన శారీస్. దీని మీద ప్రైస్ కూడా ఉంది చూడండి. 1600కి సేల్ చేసిన శారీస్ ఇప్పుడు మనకి డిస్కౌంట్లో జస్ట్ 699 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్కి ఇస్తున్నాము. చూడండి వర్క్ బ్లౌజ్ ఎంత నీట్గా ఉందో, వర్క్ ఫినిషింగ్ అది కూడా చూడండి ఒకసారి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ కూడా మంచి వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, పిస్తా green and bottle green colour. ఇలాంటి డిజైనర్ శారీస్ అన్ని దీంట్లో ఉన్నాయండి. మీకు ఒక్కొక్కటి నేను చూపిస్తున్నాను. మీకు నచ్చిన శారీ నచ్చినట్టు తీసుకోండి. ఇదిగోండి ఇది కూడా చూసారా, మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్. అండ్ పళ్ళుకైతే మనకి ఈ విధంగా ట్రజల్స్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ కూడా అన్ని కూడా వర్క్స్ అయితే వస్తాయండి. చూడండి ఇది మనకి సెల్ఫ్ కలర్లోనే మొత్తం కూడా ఇదంతా మగ్గం వర్క్ అండి. ఇదంతా కూడా మగ్గం వర్క్తో ఇచ్చారు, చాలా బాగుంది. ఇదిగోండి శారీ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి ఇంకొక కలర్ కూడా ఉంది, లైట్ లావెండర్ కలర్. ఇది వచ్చేసరికి షిమ్మర్ అండి, pure shimmer sari, all over work వస్తుంది. ఇది 2000కి సేల్ చేసిన శారీస్ అండి. ఇది కూడా ఇప్పుడు 699 రూపీస్కి ఇస్తున్నాము. సంస్కార్ బ్రాండ్ శారీ. బ్లౌజ్ కూడా మనకి గోల్డ్ కలర్లో చాలా బాగుంటుంది బ్లౌజ్ దీనికి. చూడండి దీని కాస్ట్ కూడా సేమ్ కాస్ట్ అండి. Soft organza with cut work అండి. చూడండి ఇవి 1600కి సేల్ చేసిన శారీస్. నెక్స్ట్ వచ్చేసరికి సంస్కార్ బ్రాండ్లోనే ఇంకొక డిజైనర్ శారీ చూడండి. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి శారీ ఆల్ ఓవర్ కూడా. నెక్స్ట్ వచ్చేసరికి this one ఒకటి చూడండి, మొత్తం సీక్వెన్స్ కట్ వర్క్తో అయితే వస్తుంది. ఎనీ శారీ కాస్ట్ కూడా 699. నెక్స్ట్ వచ్చేసరికి గ్లాస్ బ్రాసో శారీస్ అండి, ప్యూర్ గ్లాస్ బ్రాసో. ఇవైతే 2000కి సేల్ చేసిన శారీస్ అండి. ఇవన్నీ చూడండి మంచి లేస్ వర్క్ అయితే వస్తుంది. మనకి పళ్ళు కూడా ఈ విధంగా ట్రజల్స్ అయితే ఇచ్చారు. మొత్తం కూడా మనకి ఇలాగా స్టోన్ వర్క్ కూడా ఇస్తారు. చాలా బాగుంటాయండి కలెక్షన్. దీంట్లో వచ్చేసరికి 2 కలర్స్ ఉన్నాయి. ఇంకొక డిజైనర్ శారీ వచ్చేసరికి చూడండి డార్క్ బాటిల్ గ్రీన్. ఇది కూడా ఫుల్ వర్క్ శారీ అండి.
ఇది వచ్చేసరికి ప్యూర్ జార్జెట్లో మనకి బాగుంది డిజైన్, మొత్తం కట్ వర్క్తో మనకి ఈ విధంగా వర్క్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది ఒక శారీ. ఇది space crust sari. Any sari cost కూడా 699 రూపీస్ మాత్రమే. ఇది చూడండి, కాంట్రాస్ట్ పింక్ కలర్ బ్లౌజ్ వచ్చి వర్క్ అయితే వస్తుందండి. ఎనీ శారీ కాస్ట్ కూడా చూడండి ఎంత బాగుందో శారీ అయితే. సింగిల్ కలర్సే ఉన్నాయండి అన్నీ కూడా. దీని కాస్ట్ కూడా ఇప్పుడు మీరు వీడియోలో చూసిన శారీస్ అన్నీ కూడా 699 రూపీస్ క్లియరెన్స్ సేల్స్లో లిమిటెడ్ స్టాకు. మీకు కావాల్సిన వాళ్ళు చెప్పాను కదండి, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, అస్సలు మిస్ అవద్దు. ఈ కలెక్షన్ మనకు మళ్ళీ మళ్ళీ ఈ ప్రైజెస్కి అయితే అస్సలు రావు. వచ్చినప్పుడు మాత్రం ఆఫర్ని అయితే వినియోగించుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్. అలాగే డిస్క్రిప్షన్లో మన గ్రూప్కి డైలీ అప్డేట్స్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా షేర్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్లో కూడా యాడ్ అవ్వచ్చు. ఈ వీడియో అంతే, బాయ్ బాయ్.